హలో అండి, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ప్రొద్దున్నే ఈ వ్యూ అయితే చాలా బాగుంది కదా. నాతో పాటు మీకు ఒకసారి చూపించేసి ఇంకా డైలీ పని అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు టైం అయితే 5:30 అనమాట. 5 o'clockకి నాకు మేడ్ అయితే వస్తారు. సో ప్రొద్దున్నే లేవగానే తను ఇంట్లో పనులన్నీ చేసుకొని తను వెళ్ళిపోతుంది. తను వెళ్ళే టయానికి ఈ టైం అవుతుందన్నమాట, 5:30 5:40 అలా అవుతుంది. సో తను వెళ్ళిపోయాక ఇంకా నా పనులు అయితే మొదలవుతాయన్నమాట. ఇది దసరా టైం కనుక టైం ఇక్కడ చూడొచ్చు మీరు, 5:40 అవుతుంది. దీపం కూడా కంటిన్యూగా అంటే అఖండ దీపం లాగా అనమాట. యాక్చువల్లీ ఇది వచ్చి దసరా టైంలో నేను వీడియో చేసిన క్లిప్పింగ్ అనమాట ఇది. బట్ నాకు కుదరలేదు అప్పటి నుంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి. సో కలశం అంతా కూడా లోపల అలానే ఉంది. నేను నెక్స్ట్ వ్లాగ్స్లో చూపించడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వర్క్ అయితే స్టార్ట్ అయింది. సో యాక్చువల్లీ ఈ వర్క్ వచ్చి చాలామంది అనుకుంటారు ఆటోమేటిక్ మిషన్ కదా, ఒకసారి మిషన్లో అలా క్లాత్ పెట్టేస్తే ఆటోమేటిక్గా కంప్లీట్ అయిపోతుంది, మేము చేసే పని ఏమి ఉండదు అనుకుంటారు. ఫస్ట్ అయితే ఇంచుమించు <laughs> నేను కూడా అలానే అనుకున్నాను. కానీ దేని కష్టం దానికి ఉంటుంది. నిజం చెప్పాలంటే దీనికి సంబంధించిన వీడియోస్ కూడా నేను చాలా కూడా ప్లాన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇలా మీకు యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నప్పటి నుంచి కొంతమంది నెక్స్ట్ ఇంకా కొత్త వాళ్ళు తీసుకునే వాళ్ళు వచ్చి సేమ్ మిషన్ తీసుకోవాలి, రివ్యూ ఎలా ఉంది అని, అండ్ ఇలాంటి మిషన్ మనకు ఇంట్లో బాగా వర్కౌట్ అవుతుందా లేకపోతే షాప్లో వర్కౌట్ అవుతుందా, సో ఇలాంటి క్వశ్చన్స్ చాలా వస్తున్నాయి. అండ్ నేను ఎలాగూ ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోవడం కోసం నా నంబర్ అయితే నేను షేర్ చేశాను కనుక చాలామంది డౌట్స్ కూడా అడుగుతున్నారనమాట. సో వాటన్నిటికీ నేను చిన్నగా అయితే వీడియోస్ చేస్తున్నాను. కొంచెం ఇంట్లో ప్రాబ్లం వల్ల నేనైతే వీడియోస్ ఇవి ఎప్పుడో రికార్డ్ చేసిన వీడియో క్లిప్స్ అనమాట ఇవన్నీ. సో ఫినిషింగ్ చూస్తారు వర్క్ అనేది అయితే. నేను కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ నాకు చాలా బాగా నచ్చినటువన్నీ కూడా నేను అలానే పెట్టుంచుతాను. యాక్చువల్లీ ఈ బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ పైన ఈ పర్టికులర్ డిజైన్ వచ్చేసి ఈ బ్లౌజు Siri vlogs ఒక తెలుగమ్మాయి ఛానల్ అనమాట, శిరీషాది, సిరిది. సో తనకి ఎప్పుడో డెలివరీ చేసేసి తను తన ఇన్స్టాలో కానీ యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్పింది. బట్ నాకు కుదరక నేను చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి.
ఏ వర్క్ అయినా మనం బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు ఫినిషింగ్ నీట్గా ఇస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ ఇలాంటి కట్ వర్క్ అయితే మనం ఫినిషింగ్ నీట్గా ఇస్తేనే చూడ్డానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. సో మనం ఎంత నీట్గా ఫినిషింగ్, వర్క్ ఫినిషింగ్ కావచ్చు, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫినిషింగ్ కావచ్చు, మనం ఎంత నీట్గా ఇస్తామో నెక్స్ట్ మనకు క్లయింట్స్ అంత బాగా ఎక్కువ అవుతారనమాట. సో ఏదో చేసాము అన్నట్లు చేస్తే మాత్రం ఏ వర్క్లో కూడా మనకు నెక్స్ట్ డెవలప్మెంట్ అనేది అంత ఉండదు. అంటే రివ్యూస్ కంపల్సరీ ఎవరైనా తీసుకుంటారు కదా. సో అది నా ఎక్స్పీరియన్స్ అనమాట. మనం ఏ వర్క్ చేసినా కూడా సో the బెస్ట్గా ఇస్తేనే అవుట్పుట్ అనేది మనకు కూడా మంచి ఇది ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు ఈ HSW 5G ఎలా ఉంది అండ్ రివ్యూ ఒకసారి ఇస్తారా, దాన్ని మేము తీసుకోవాలనుకుంటున్నాము అని అయితే నాకు ఇద్దరు కాల్స్ చేశారు. హైదరాబాద్ నుంచి ఒకళ్ళు అండ్ ఇంకొకటి నాకు పేరైతే సరిగ్గా గుర్తులేదు. సో వాళ్ళనమాట, I think Madanapalle అనుకుంటా. ఎవరైనా కానివ్వండి, అంటే యూట్యూబ్లలో చూసేసి ఎలా అయిపోతుందంటే వర్క్లు అనేవి కానీ, అంటే ఏ ప్రొఫెషన్ అయినా వాళ్ళు హైలైట్ చాలా బాగా చేస్తుంటారు. మీరు ఒక్కసారి మిషన్ తీసుకున్నారంటే నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తారు, నెలకు 2 లక్షలు సంపాదిస్తారు. ఇలా దేనిలో అయినా మనం కష్టపడితేనే ఉంటుంది అండ్ దానికి తగ్గట్టు ఆర్డర్స్ రావాలి. నేను దానికి సంబంధించిన వీడియోస్ కూడా నేను నెక్స్ట్ మీకు చూపిస్తాను. అంటే మాటలు చెప్పడం వేరు, మనం రియాలిటీ వేరు కదా. సో అలా అనమాట. ఒక బ్లౌజ్ వర్క్ కంప్లీట్ అవ్వాలి అంటే నేను ఇందాక చూపించిన పర్పుల్ బ్లౌజ్ వచ్చేసి 6 to 7 hours పడుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్న వర్క్ బ్లౌజ్ అయితే చాలా హెవీ అన్నమాట. ఈ వర్క్ వచ్చేసి చాలా బాగుంటుంది, బ్రైడల్ వర్క్ అని చెప్పొచ్చు. ఈ బ్లౌజ్ కూడా నా దగ్గర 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 4 మెంబర్స్ వేసుకున్నారు. బ్లౌజ్ వర్క్ అన్నంత మాత్రాన మనం క్లాత్ మిషన్లో పెట్టేసి కంప్యూటర్ లాగా మనకు అక్కడ డిస్ప్లే కనిపిస్తుంది కదా, జస్ట్ అలా మనం సెట్ చేసేసి ఆన్ చేసేసి మనం వెళ్ళిపోతే వర్క్ అయ్యేదైతే కాదండి. చాలామంది 90% అలానే అనుకుని అపోహపడుతున్నారు, కానీ ఖచ్చితంగా అయితే కాదు. ఒక బ్లౌజ్ కంప్లీట్ అయ్యే వరకు మనం ఆ చుట్టుపక్కలలోనే దగ్గరలో ఉండాలి. సౌండ్ అబ్జర్వేషన్ అనేది చాలా ముఖ్యము. ఫస్ట్లో నాకు అంత నేను మిషన్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడైతే వాళ్ళు ఆ మాట చెప్పినప్పుడు అంతేముంటుందబ్బా అనుకున్నాను. బట్ మనము అక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రీన్ లైట్ అనేది, అది రెడ్ లైట్ వచ్చి ఆగిపోతుందన్నమాట. స్టిచ్చింగ్ సరిగ్గా పడకపోయినా లేదా నీడిల్లోంచి థ్రెడ్ వచ్చేసినా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనకు అక్కడ ఆగిపోతుంది. ఈవెన్ పవర్ ఆఫ్ అయినా కూడా మనకు ఇండికేట్ చేస్తూ ఉంటుంది అనమాట సౌండ్ అనేది. అండ్ ఇక్కడ మనకు వర్క్ కంప్లీట్ అయింది. ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా థ్రెడ్స్ అనేవి, సో అదంతా కూడా ట్రిమ్మింగ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. వర్క్ని బట్టి కొన్ని వాటికి ట్రిమ్మింగ్ వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది, కొన్నిటికి తక్కువ ఉంటుంది. కొన్నిటికి అలానే ఫ్రేమ్ పైనే చేసేస్తుంటాను, కొన్నిటికైతే తీసి కాస్త రిలాక్స్ అయ్యి చైర్లో కూర్చొని ఓపిక్గా చేసుకుంటాం అనమాట. అలా ఉంటుంది మనం ఫ్రేమ్ సెట్ చేసే దగ్గర నుంచి తీసే వరకు. మీరు ఇక్కడ చూస్తున్న వర్క్ వచ్చేసి దాదాపు 12 అవర్స్ వర్క్ అండి ఇది. చిన్న వర్క్ అయితే ఏం కాదు, బట్ ఎల్బో హ్యాండ్స్ అనమాట. ఫుల్ వర్క్ వస్తుంది, బ్రైడల్ వర్క్. ఇక్కడ బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చింది. ఇంకా నేను బుటీస్ వేయలేదనమాట. బుటీస్ అనేవి లాస్ట్లో నేను మళ్ళీ యాడ్ చేశాను. యాక్చువల్లీ మర్చిపోయాను, వాళ్ళు నాకు చెప్పారా లేదా అన్నది నాకు గుర్తులేదు. సో అందుకని ఇక్కడ తీసేసి నేను ట్రిమ్మింగ్ అంతా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మనం చుట్టూ క్లాత్కి ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసి మనం ఇందులో పెట్టాల్సి ఉంటుంది, ట్రేస్ పేపర్ అవన్నీ జాయింట్ పెట్టుకొని. సో వర్క్ అయితే చాలా ఉంటుందండి, అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, యాక్చువల్లీ నేను కంప్లీట్ అయిన పిక్స్ కూడా నేను మీకు యాడ్ చేశాను వీడియోస్లో. ఈ వర్క్ నాకు 12 అవర్స్ పట్టింది, బట్ నేను ఛార్జ్ చేసింది వచ్చి 1000 రూపీస్ ఛార్జ్ చేశాను. 12 అవర్స్ వర్క్ పడుతుంది. అది కాకుండా ఇంకా మనకు ట్రిమ్మింగ్కి కూడా టైం పడుతుంది అనమాట. దీన్ని మనం ఇంకా స్టోన్స్తో కూడా హైలైట్ చేసుకోవచ్చు. అంత ఈజీ అయితే కాదండి. పర్ మంత్ మనం 1 lakh అనేది కంప్లీట్గా ఫాల్స్ అనమాట. ఆ ఒక్క మాటని చాలామంది నన్ను అడిగారు. చాలామంది కాల్స్ చేసి దగ్గర దగ్గర ఒక 5-6 మెంబర్స్ అడిగారు, నిజంగా 1 lakh సంపాదించచ్చా? నిజంగా అలా వాళ్ళు అడుగుతుంటే ఒర్రే ఎంత అట్రాక్ట్ అవుతున్నారు అనేది అనిపిస్తుంది. ఈవెన్ యూట్యూబ్లలో అలానే చెప్తున్నారు, బట్ రియాలిటీ అయితే అది కాదు. అండ్ దీనికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను ఇన్ఫర్మేషన్ కూడా నెక్స్ట్ వ్లాగ్స్లో మీకైతే యాడ్ చేస్తాను. సో మీకైతే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు చిన్న చిన్న వ్లాగ్స్ కూడా నేను మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉంటాను. మధ్యలో అయితే కొంచెం బ్రేక్ వచ్చింది, ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను. బ్లౌజ్ ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.